ఈ పిట్ట ఇది పవన్ కళ్యాణ్ సార్ ముంగట ఆడింది ఈ పిట్ట. ఇది పవన్ కళ్యాణ్ సార్ ముంగట ఆడిపిస్తే నగిండు, ఒకే అన్నాడు, ఏళ్ళు ఇట్టు పెట్టి ఒకే అన్నాడు, రెండు ఏళ్ళు ఇట్టు పెట్టి శబాస్ అన్నాడు. సార్ ముంగట ఒకటి పిట్ట, రెండు వందల సంవత్సరాల పిట్ట, ఒక బొమ్మ, తోలుబొమ్మలాట ఉన్నప్పుడు ఆడిన బొమ్మ, ఆ బొమ్మను ఆడిస్తా. శబాస్ అమ్మ, టీవీలో అందరు చూస్తారంట, పవన్ కళ్యాణ్ సార్ చూస్తాడు నిన్ను, ఈ పిట్ట ఎట్లా ఆడుతుందో ఒక్కసారి పవన్ సార్ గారికి ప- పవన్ సార్ గారికి ఒక్కసారి నమస్కారం పెట్టు బిడ్డ. అబ్బా నమస్తే పవన్ సార్ గారికి నమస్తే. ఆ పవన్ సార్ కొడుకు కూడా చాలా ధర్మాత్కుడు అంట, మా టీవీలో చెప్తున్నారు. చాలా చిన్న వయసు కానీ మంచి మంచి లెక్క అయినోడంట. వాళ్ళకందరికి నమస్కారం, వాళ్ళ అన్నగారికి తమ్ముళ్ళకి అందరికి నమస్తే. ఒక్కసారి మెగా నైన్ టీవీకి నమస్కారం పెట్టుకొని చిన్న పాట పాడు. ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండమూల కొయ్యేటప్పుడు గురిగింజ సీరేమా, సీటి సీర సిగల పూలు అందమైన వడ్డాలం, బాగమ్మో బాగున్నది జాతర, జాతర పోదామా అమ్మ అంగడి పోదామా మనము, జాతర పోనీకే చేతుల పైకము లేదమ్మో మనకు. నమస్కారం అమ్మ. ఒకసారి మన పవన్ కళ్యాణ్ సార్ సమన మళ్ళా మళ్ళా నమస్కారం పెట్టుకో. నమస్తే తప్పకుండా పిలుస్తారు వాళ్ళు. చూసిండ్రంటే వాళ్ళు పెద్ద పెద్ద గుణం గల్లోళ్ళు, వాళ్ళ పెద్ద ఒకసారి నమస్కారం పెట్టుకో. నమస్తే మన సార్ పిలుచుకొచ్చిన సార్ కూడా, భాస్కర్ సార్ కూడా నమస్కారం పెట్టుకో బిడ్డ. కళ అంటే ప్రేమ పడతాడు. ఎన్నో రోజుల సంది ఫోన్ చేసి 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 వచ్చాడు, కూర్చొని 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 తోలుకోలే వచ్చాడు. నమస్కారం పెట్టుకో బిడ్డ, మంచిగా ఉండాలి ఆయన కూడా. మేడానికి కూడా నమస్తే, సార్కి అందరికి నమస్కారం పెట్టుకో. చల్లగా దివి మంచిగా ఉండాలి, టీవీ కూడా మంచిగా నడవాలి, వీళ్ళ టీవీలు కూడా మంచిగా ఉండాలని.